Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక హిప్ బెల్ట్ అయితే చేయాలనుకుంటున్నాను. హిప్ బెల్ట్ అంటే మామూలు డ్రెస్సుల్లోకి శారీలోకి అన్ని మీదకి సెట్ అయ్యేలా చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నార్మల్గా ప్లెయిన్ అయితే చేద్దాం అనుకున్నా వేస్ట్ క్లాత్తో. అది ఎలా ఉంటుందో చూసి నేను తర్వాత యూజింగ్ స్టోన్స్ అయితే అతికించుకోవడం అయితే అది అతికించుకుందామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా రండి. ఎలా నేను ఈ బెల్ట్ని రెడీ చేస్తాను. జస్ట్ అండి, మనం ఎక్కువ టైమే తీసుకోవాల్సిన అవసరం లేదు. వేస్ట్ క్లాత్తో మనం ఈ బెల్ట్ని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. రండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నా, ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలానే వీడియో నెక్స్ట్ టైం చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో కొంతమందికి షేర్ అనేది అవుతుంది, ఇంకా కొంతమంది వీడియో అయితే చూడగలుగుతారు. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మిస్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
నేను వేస్ట్గా పడేసే ఈ చిన్న క్లాత్తో హిప్ బెల్ట్ అయితే చేయబోతున్నా. ఇదైతే వేస్ట్ క్లాత్ అండి. నేను ఒక లెహెంగా అనేది కుట్టాను పట్టు శారీతో. ఇందులో పడేద్దాం అనుకునేసరికి ఎందుకో ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది. ఇది కూడా శారీదే. శారీలో కింద ఉంటుంది కదండి, అది మొత్తం ఇలా కట్ చేసుకున్నాను నేను. దీన్ని కట్ చేసుకొని ఇప్పుడు హిప్ బెల్ట్కి వెనకాల కట్టడానికి వాడడానికి పనికొస్తుంది. ఇప్పుడు నేను ఎలా దీన్ని హిప్ బెల్ట్లా మారుస్తానో, ఈ వేస్ట్ క్లాత్ని నేను హిప్ బెల్ట్గా ఎలా మారుస్తానో ఇప్పుడు చూద్దాము. మొత్తం ఇలా ఉంది కదండి, ఇది పట్టుది ఏం కాదు. నా కొలతలు ఎలా మన కొలతలు ఎలా ఉన్నాయో నేను నా కొలత ప్రకారం ఇక్కడ దాకా వచ్చింది. కుట్లలో పోవడానికి ఉంటుందని ఈ వేస్టేజ్ కూడా కట్ చేయలేదు, ఈ పట్టుని అలానే పెట్టాను. ఇప్పుడు దీన్ని మిషన్ ఉంటే ఒక ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. మిషన్ లేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది, సూది దారంతో కుట్టాల్సి వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని సూది దారంతో స్టిచ్ అనేది చేసుకుంటాను. ఇక్కడ దాకా ఇక్కడ చూపిస్తాను మీకు కూడా నేను ఎలా స్టిచ్ చేసుకుంటాను అని. దీనిలో ఈ ఉంటుంది కదా, ఇది మొత్తం ఇది మొత్తం ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అంతా పూర్తిగా కట్ చేసుకోవాలి. ఈ గోల్డ్ గోల్డ్ మాత్రమే తీసుకోవాలి. జస్ట్ ఇక్కడ మనం పదే పది నిమిషాల్లో హిప్ బెల్ట్ అయితే రెడీ చేసుకోవచ్చండి. మిషన్ లేని వారు ఉంటారు కదా ఇంట్లో, మనం దీన్ని ఇలా బ్యాక్ సైడ్ అయితే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది చేసేసుకున్న తర్వాత చుట్టూ అయితే కుట్టుకుంటూ రావాలి. మనకి ఎంత కావాలో అంత వదులుకొని కుట్టుకుంటూ అయితే రావాలి.
నేనైతే ఇక్కడ ఇంకా అనేది స్టార్ట్ చేస్తున్నా. అక్కడికి వెళ్ళేదానికి ఓపెన్ పెట్టాలి కొంచెం, అందుకని నేను ఇక్కడ అంచుండే దగ్గర అయితే స్టార్ట్ చేసిన. మనం ఏది వేస్ట్ అని పడేస్తామో అది ఎక్కువగా పనికి వస్తుంటుంది. అందుకని ఎవరైనా కానీ ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్ అండి ఇది, ఎక్కువసేపు ఏం పట్టదు. జస్ట్ మనం మిషన్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. నా దగ్గర మిషన్ ఉంది, నేను ఇప్పుడు కుట్టలేను కదా కుట్టలేను డెలివరీ అయింది కాబట్టి మిషన్ ఎవరు కుట్టకూడదు. అందుకని జస్ట్ ఇలా నేను స్టిచ్ సూట్తో అనేది ఇలా కుట్టుకుంటున్నా. మీరు కూడా ఇలానే మొత్తం ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తా మనం ఎలా కుట్టుకోవాలో అనేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆగాలని చెప్పే కదా, ఎందుకంటే ఇక్కడ మనం ఇది మనం హిప్ బెల్ట్కి కట్టుకోవడానికి కొంచెం ఇలా ఖర్చు అయితే పెట్టుకోవాలి, అందుకోసమే ఆగాలి అని చెప్పాను. ఇక్కడ కొద్దిగా ఇలా మనం ఓపెన్ చేసుకుంటే అందులోకి ఈ హిప్ బెల్ట్ అనేది మనం కొంచెం లోపల పెట్టేసి స్టిచ్ అనేది చేసుకోవచ్చు ఈజీగా. చూపిస్తాను నేను ఎలా దాన్ని లోపల పెట్టేసి స్టిచ్ చేస్తాను అని. ఇక్కడ ఉంటుంది కదా, దీన్ని ఇలా లోపలికి మొత్తం పెట్టేయాలి. ఇక్కడ ఇలా లోపలికి ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ ఇంకా అయితే మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా కొంచెం వదిలేసి ఇక్కడ జస్ట్ చిన్న రౌండ్లా అనేది చేసుకోవాలి. ఎక్కువ ఏమొద్దండి, జస్ట్ చిన్నగా చేసుకుంటే చాలు. ఇక్కడ ఇలా రౌండ్ షేప్ వచ్చేలా చేసుకొని అలానే దీన్ని కూడా కలిపి కుట్టేయకండి. ఇలా స్ట్రైట్ కనుక్కొని మనం హిప్ బెల్ట్ అనేది కుట్టుకోవాలి. ఇక్కడ దాకా మీకు ఎంత ఎంత సైజ్ కావాలో ఆ సైజ్ మీరు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళొచ్చండి. నేనైతే చాలా చిన్నదే కుడుతున్నా, బెల్ట్ చిన్నగా పెట్టుకుంటున్నా. ఇలా చూడండి ఎంత క్లియర్గా ఉందో.
ఇలా అయితే మనం ఫుల్ ఇక్కడ దాకా స్టిచ్ చేస్తా, ఎండింగ్లో మళ్ళీ చూపిస్తా ఎలా మనం చేసుకోవాలని. ఒక చిన్న లాజిక్ ఏంటంటే అండి, మనం దీన్ని ఇక్కడ లోపల ఉంది కదా ఇది గోల్డ్ కలర్ది, అక్కడ స్టిచ్ చేసుకొని ఇక్కడ ఇంకా మనం స్టిచ్ చేసుకుంటూ వస్తే ఈజీగా దీన్ని ఉల్టా అనేది చేసేసుకోవచ్చు. హిప్ బెల్ట్కి ఇలా పట్టుదే ఎందుకు తీసుకున్నానంటే చాలా చాలా యూనిట్గా ఉంటుంది క్లాత్, మనం ఎలా కూర్చోబెడితే అలానే కూర్చుంటుంది. అందుకని ఇలా పట్టుదే మనం తీసుకోవాలి. ఇంకొద్దిగా ఉంది ఇక్కడ దాకా. ఇక్కడ కుట్టిన తర్వాత నేను ఎలా ఓపెన్ చేస్తానో దాన్ని కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఇక్కడ ఇంకా అక్కడ దాకా పూర్తిగా కుట్టుకోవాలి. ఎండింగ్ పార్ట్కి అయితే వచ్చేసానండి. అటు ఇటున ఇలా కొద్దిగా మనం ఇలా ప్రెస్ చేసి దాని మీద ఒక్కసారి ఇలా అంటే ముడి అనేది పడుతుంది. అలానే ఒక టూ త్రీ టైం ఇలా ఎండింగ్లో ముడి అనేది బాగా గట్టిగా ఇలా కొద్దిగా మనం క్లాత్ తీసుకుంటే పైన ఇంకా ఇలా సూదికి ఇలా వేసి ఇలా ఇలా వేసుకుంటే చాలు, గట్టిగా ముడి అనేది పడుతుంది. అలానే దీన్ని సిజర్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ దాకా ఉంది, మనం ఇలా నిదానంగా దాన్ని ఓపెన్ చేసుకొని అది ఎక్కడ దాకా ఉందో చూసుకొని ఇలా అయితే మనం ఆ బందెన్ అనేది ఇలా దగ్గరకు ఈడుచుకుంటూ రావాలి. ఇప్పుడైతే ఇలా ఇలా అనుకుంటూ ఉంటే ఇక్కడ బయటకి ఎండింగ్ అనేది వచ్చేస్తుంది. మనం అప్పుడు ఇలా కుచ్చులాగా చేసేసుకొని ఈజీగా అయితే దీన్ని ఇలా తిప్పేసుకోవచ్చు. ఇలా ఎండింగ్ ఉండేది క్లాత్ని ఇది ఇలా ఈడుచుకుంటూ వస్తుందండి. మనం ఇలా అనుకుంటూ దాన్ని మొత్తం వేస్ట్ క్లాత్ మొత్తం తీసేసానండి. ఒకసారిగా వేస్ట్ క్లాత్ తీసేయాలి. ఇక్కడ ఒక్కసారి మనం ఇక్కడ దీన్ని ఇలా స్మూత్గా వెళ్ళేటట్లు ఆ పక్క ఈ పక్క ఇలా అదిమైన అదుముకున్నామంటే ఈజీగా అనేది మూవ్ అయిపోతుంది క్లాత్. చూడండి, ఇలా కొద్దిగా మనం లోపలికైతే ఇలా పెట్టుకోవాలి. ఇలా ఒకసారి ఇలా మనం ఒక చేయి పెట్టి ఇలా లోపలికంటే ఒక స్టిక్కులాగా అనేది వెళ్తుంది చూడండి. అప్పుడు ఇక్కడ ఎండింగ్ ఉంటుంది కదా, దీన్ని ఇలా దగ్గరకు అనుకొని దగ్గరకు అనుకున్న తర్వాత చూడండి ఈజీగా మూవ్ అయిపోతుంది. గట్టిగా లాగకండి, సూత్తో కుట్టినాం కదా ఓపెన్ అయితే అయిపోతుంది. చిన్న చిన్నగా ఇలా చూడండి ఎలా వస్తుందో చూపిస్తా. ఇప్పుడు ఎండింగ్ పార్ట్కి వచ్చేసరికి దీన్ని కూడా ఇదే ఊడిపోయింది. మనం మళ్ళీ లోపల పెట్టుకోవచ్చేయండి. మిషన్ ఉంటే ఈజీగా అనేది వచ్చేసి ఇది రావడమే గొప్ప విషయము. మిషన్ ఉన్న వాళ్ళైతే ఈజీగా స్టిచ్ అనేది పడుతుంది కాబట్టి మనకే ఊడిపోదు. ఇలా హిప్ బెల్ట్ అయితే చేసుకున్నాం కదా, ఇది ఊడిపోయింది కాబట్టి దీని లోపలికి దీన్ని ఒకసారి ఇలా పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు, ఏం కాదు, సూత్తోనే కుట్టుకోవచ్చు. నేను ఇప్పుడు దీన్నే లోపలికి ఇలా ఒక పిన్తో లోపలికని స్టిచ్ అనేది వేస్తాను, వేసినాక చూపిస్తాను. ఇక్కడైతే కొద్దిగా ఇలా లోపలికైతే అది వేసి నేను దీన్ని దీని మీద ఇలా ఓ రెండు మూడు గట్టిగా స్టిచ్ అయితే వేస్తున్నా. ఈజీగా ఇలా అయితే స్టిచ్ చేశాను. అలానే ఈ పక్క కూడా మనం ఒక కొద్దిగా లోపలికి మడిచేసి నెక్స్ట్ ఉండేది కూడా ఇక్కడ పెట్టి కొద్దిగా స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా ఓపెన్ ఉండేదాన్ని ఇలా లోపలికి ఒకే ఒక లేయర్ కొద్దిగా ఇలా మర్చాలి. ఇలా లోపలికి ఇలా మర్చేసి ఇది ఉంది కదండి, ఇది మూట తీసుకొని ఇలా లోపలికి పెట్టేసి మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఇక్కడ స్టిచ్ చేసుకోండి జారిపోకోకుండా, తర్వాత అటు ఇటుగా కుట్టుకోవాలి. ఫస్ట్ మనం అటు ఇటు కుట్టకపోతే ఇది జారిపోతుంది, అందుకోసమనే ఇలా అయితే మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. అలానే ముడ్లు వేసుకుంటూ మనం ముడ్లు వేసుకుంటూ ముడ్లు వేసుకుంటూ ఇది ఓపెన్ అవ్వకోకుండా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం నీట్గా ఊడిపోకుండా స్టిచ్ చేసుకోండి, కట్టుకున్నా కూడా ఊడిపోకోకుండా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా అయితే రెడీ చేసేసానండి. మన హిప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది మొత్తం స్టిచ్ చేసిన తర్వాత నాకు ఒకటి ఇప్పుడైతే అనిపిస్తూ ఉంది, ప్లెయిన్గా ఏం బాగుండదు, బోసి బోసిగా ఉంది. దీని మీదకి యూజింగ్ స్టోన్ అనేది అతికిద్దాం అనుకుంటున్నా. రెండు వరుసల మీద అతికిస్తా, చూద్దాము ఎలా కనిపిస్తుంది అని. మీకు ఎవరు మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇలానే పెట్టేసుకోండి ప్లెయిన్గా. ఇంకా కొంచెం మనం యూనిక్గా మనం స్టైల్గా లుక్ బాగా మంచిగా కనిపించాలంటే దీని మీద కంపల్సరీగా యూజింగ్ స్టోన్స్ అయితే అతికించుకోవాలి. నేను టూ లేయర్స్లో దీన్ని యూజింగ్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నానండి. చూ చూడండి ఇప్పుడు ఎలా అతికించుకుంటాను. యూజింగ్ స్టోన్స్ అంటే ఇవేనండి. ఇవి ఇలా నేను టూ లేయర్స్లో పెట్టి అతికించుకుంటున్నా, కొద్దిగా ఇట్లా దూరం దూరంగా ఆ ఎండ్ ఇంకా ఈ ఎండ్ వరకు అయితే అతికించుకోవాలి. అప్పుడైతే చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా యూజింగ్ స్టోన్స్ని దగ్గర వేసుకొని ఇక్కడ మనం రెండు చుక్క
ఇలా మనము గమ్ముని ఇలా దూరంగా పెట్టుకుంటూ చుక్కల్ని దగ్గర దగ్గర అతికించుకోకండి, కొంచెం దూరం దూరమే అతికించుకోవాలి. అప్పుడే లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మనం దూర దూరం దూరం అతికించుకుంటే బాగుంటుందండి.
ఇలా ఒక్కసారి స్టోన్ పెట్టుకున్న తర్వాత ఇలా ఒకసారి ప్రెస్ అనేది చేసుకోండి. అది ఈజీగా అయితే మనకి అతుక్కుంటుంది. ఇలా అయితే ఇలా అయితే ఫుల్ యూజింగ్ స్టోన్స్ అయితే ఫుల్ పట్టికి మొత్తం అతికించుకోవాలండి. మీకు మాకు ఇంత వెడల్పొద్దు, మాకు చిన్నగా కావాలంటే చిన్నగా క్లాత్ అనేది ఓపెన్ చేసుకొని మీరు ఒక్క స్టోన్స్ అయినా అతికించుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఇంకా ఫుల్ మొత్తం హిప్ బెల్ట్కి మొత్తం ఇలా స్టోన్స్ అయితే అతికించుకుంటున్నా. చూసారా హిప్ బెల్ట్ ఎంత బాగుందో. ఇలా గమ్ మొత్తం పెట్టేసుకొని మనం స్టోన్స్ అనేది అతికించుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం రిక్వెస్ట్ అయితే చేస్తున్నా, ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. మీరు ఒక్క లైక్ కొట్టడం వల్ల వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. ఇంకా ఇట్లా చుక్కలు పెట్టుకొని మనం స్టోన్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా చివరి దాకా వచ్చేసరికి స్టోన్స్ పెట్టుకొని ఇక్కడ మనకి పట్టు ఉంది కాబట్టి ఒకే ఒక స్టోన్ అయితే సరిపోతుంది, చాలండి. నాకు ఈ హిప్ బెల్ట్ చూస్తుంటే కడుపు నిండిపోయింది అసలుకి, సంతోషంలో ఎగిరి గంతులేస్తానని అనుకోండి. ఇప్పుడు ఇది ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆరబెట్టి ఆరబెట్టి నేను ఇప్పుడు నా దగ్గర ఒక పింక్ కలర్ డ్రెస్ ఉందండి. ఆ పింక్ కలర్ డ్రెస్కి నేను కొద్దిగా బయటికి వెళ్ళాల్సిన పని ఉంది. ఈ హిప్ బెల్ట్ని మనం హోనీతో పేరప్ చేసుకొని వెళ్తాను. నేను రెడీ అయ్యి చూపిస్తాను ఈ హిప్ బెల్ట్ని ఎలా నేను పేరప్ చేసుకున్నాను అని. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఆర ఆరబెట్టాలండి, లేకపోతే అవి స్టోన్స్ అనేది ఊడిపోతాయి. త్వరగానే ఆరిపోతాయి, కానీ మనం కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. నేను రెడీ అయ్యి చూపిస్తా హిప్ బెల్ట్ ఎలా లుక్ ఎలా ఇస్తుందో అని.
ఇలా అయితే ఓణీనైతే వేసుకున్నానండి. చూడండి, హిప్ బెల్ట్ లేకపోతే ఏదో ఒకలా ఉంటుంది. నేను ఇట్లా హాఫ్ సారీ లాగా అయితే వేసుకున్నాను. ఇప్పుడు హిప్ బెల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత నా లుక్ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఓవరాల్ నా లుక్ అనేది ఇలా ఉందండి హిప్ బెల్ట్ది. చూడండి హిప్ బెల్ట్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా మనం డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ ఈజీగా అయితే మనం వేసేసుకోవచ్చు. మీకు వీడియో ఇష్టం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.